Welcome to Z4 news. నేను మీ వంశీ కృష్ణగౌడ్. ఒక స్పెషల్ స్టోరీకి మళ్ళీ స్వాగతం. నిజంగా కూడా భారత్ పాకిస్తాన్ అనే యుద్ధానికి సంబంధించిన వార్తలు మనం రోజు చూస్తున్నాం. దాంట్లో కొత్తగా మనం చాలామందికి కొత్తగా ఉన్నటువంటి పేరు balochistan, balochistan liberation army. అసలు ఏమిటి balochistan, balochistan పేరు ఎందుకు వినిపిస్తుంది, అసలు పాకిస్తాన్ పక్కలో బల్లెం అని చెప్పేసి ఒక వార్త మనం చూస్తున్నాం నమస్తే తెలంగాణ దినపత్రికలో. పాక్ పక్కలో బలూచ్ బల్లెం, స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న వేర్పాటువాదులు, ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలని డిమాండ్, బిఎల్ఏ వరుస దాడులతో పాక్ సైన్యం ఉక్కిరి బిక్కిరి, ఇప్పటికే కీలక ప్రాంతాలు బలూచ్ చేతిలోకి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫోటో మనం చూస్తున్నాం ఒకటి. బలూచిస్తాన్కు స్వాతంత్రం ప్రకటిస్తున్న బిఎల్ఏ, బలూచిస్తాన్లో పాక్ జెండాలను తొలగించి balochistan జెండాలను ఎగురవేస్తున్న వేర్పాటువాదులు మనం చూస్తున్నాం. ఇక్కడ వేర్పాటువాదులు, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వేర్పాటువాదులు పాకిస్తాన్ జాతీయ జెండాలను ఆ దేశంలో కిందకి పెట్టేసి balochistan వాళ్ళకి స్వతంత్రంగా ప్రకటించాలని కోరుకుంటున్న balochistan దేశానికి సంబంధించిన జెండాలను ఎగరవేసే అప్డేట్ మనం చూస్తున్నాం. అసలు ఏమిటి balochistan, balochistan అంటే ఏంది, వాటి నేపథ్యం ఏంది అని మనం గమనించినట్టయితే ఇది మన భారత్ మ్యాప్. ఇండియాకు ఆనుకొని ఇదంతా మనం చూసినట్టయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాకిస్తాన్ దేశం యొక్క మ్యాప్ను మనం చూస్తున్నాం. ఇదంతా పాకిస్తాన్. ఈ పాకిస్తాన్కి సంబంధించి ఈ కాషాయం రంగులో ఉన్నటువంటి ప్రాంతాన్ని బలూచిస్తాన్గా మనం అంటున్నాం. ఈ balochistan అనే ప్రాంతం ఇలా పాకిస్తాన్కు సరిహద్దుగా ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్కు మరియు ఇరాన్ దేశానికి ఆనుకొని ఉన్నటువంటి ఒక ముఖ్యమైన ప్రముఖమైన ప్రాంతం balochistan. ఈ balochistan నేపథ్యం ఏంది, balochistan liberation army ఏంది అని మనం గమనించినట్టయితే ఈ balochistan అద్భుతమైన వనరులు ఉన్నటువంటి ప్రాంతం balochistan. అంటే మనం చూసినట్టయితే ఈ మొత్తం పాకిస్తాన్లో దాదాపు సగం ఉంటుంది balochistan అనే ప్రాంతం. అంటే ఈ balochistan ప్రాంతానికి సరిహద్దుగా ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది, ఈ వైపు ఇరాన్ ఉంటుంది, ఈ వైపు ఇప్పుడు పాకిస్తాన్లో ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది అని అంటే balochistan liberation army అనేది ఒక తీవ్రవాద సంస్థ అని మనం ప్రపంచానికి అంటున్నప్పటికీ వారు స్వాతంత్రం కోసం పోరాడుతున్న సైనికులుగా ఆ ప్రాంత ప్రజలు పూజిస్తున్నారు వాళ్ళని. బయట దేశాల వాళ్ళని వాళ్ళు తీవ్రవాదులు అంటున్నారు. కానీ నిజంగా balochistan ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల మద్దతు వాళ్ళకి లేకపోతే ఈ రంగ ఇంత గొప్ప ఉద్యమం వాళ్ళకి వచ్చేది కాదు. వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతున్న నేపథ్యం పరిస్థితులు ఏంది అని అంటే అక్కడ అద్భుతమైనటువంటి వనరులు ఉన్నాయి, చమురు నిక్షేపాలు ఉన్నటువంటి ప్రాంతం balochistan. ఆయిల్ కానీ, గ్యాస్ కానీ, సహజ ఇంధనాలు, అనేక రకాల ఖనిజాలు, వనరులు ఉన్నటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి బలూచిస్తాను అనేక సంవత్సరాల నుంచి పాకిస్తాన్ వెనక్కి నెట్టి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి వనరులను దోచుకుంటూ ఆ వనరులను ఏదైతే ఈ ప్రాంతం ఉంటుందో ఇదంతా మనం భారత్ తోటి ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కువగా పంజాబ్ ప్రావిన్స్ ఉంటుంది. పంజాబ్ ప్రావిన్స్కి లేకపోతే మిగతా పాకిస్తాన్ ప్రాంతాలకు సంబంధించిన అవసరాల కోసం, వాటి అభివృద్ధి కోసం మాత్రమే వాడుకుంటూ బలూచిస్తాన్ వెనక్కి నెట్టడం జరుగుతుంది. మనం చూసినట్టయితే బలూచిస్తాన్లో ఉన్నటువంటి వనరులను తీసుకొని వాటి ద్వారా ఆదాయం పొందుతూ ఆ వనరులు ఆదాయం అంతా కూడా మన మీద పోరాటం చేయడానికి ఈ రకంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో లేకపోతే వారి తీవ్రవాదులకు ఆ ఆయుధాల కోసం వాడుకుంటూ వారికి ప్రజలకు జీవన ప్రమాణాలు, రోడ్లు అభివృద్ధి చేయకుండా వెనక్కి నెట్టుతుంటే తరాలుగా చూస్తున్నటువంటి అక్కడ ప్రజలు ఒక విప్లవం స్టార్ట్ అయింది. ఆ విప్లవమే balochistan liberation army. ఈ బిఎల్ఏ అక్కడ పోరాటం చేస్తూ ఆయుధాలు సమకూర్చుకొని ఒక సైన్యం వ్యవస్థనే అక్కడ తయారైపోయింది. మనం చూసినాం ఇంతకుముందు వార్తలో, స్వతంత్ర దేశంగా మేము ప్రకటించుకుంటున్నాం, ఈ ప్రాంతం అంతా కూడా సగం పాకిస్తాన్ అనేది balochistan దేశంగా మారిపోయిందని అక్కడ వారికి ఒక రాజధాని ఉంటుంది, క్వెట్టా అని మనం వార్తలు చూస్తాం. క్వెట్టా అనే నగరాన్ని వాళ్ళు రాజధానిగా చేసుకొని క్వెట్టాను కూడా స్వాధీనం చేసుకున్నారు వాళ్ళు. దాదాపు మెజారిటీ ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు balochistan liberation army చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. భారత్ పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో ఇదే అదనుగా చూసుకుంటూ వారు బలూచిస్తాన్కు స్వతంత్ర దేశం కోసం పోరాటంలో ముందుకు వెళుతూ పాకిస్తాన్ మీద దాడులు చేస్తున్నారు. ఇది పాకిస్తాన్ పరిస్థితి. బయట పరిస్థితి మన భారత్ నుంచి దాడులు జరుగుతున్నాయి. వారి దేశం ముక్కలైపోయి రెండు ముక్కలుగా ఉండడం కోసం, అంటే మూడో ముక్క కూడా జరుగుతుంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో అది భారత్లో కలిసిపోయే పరిస్థితి ఉంది. మన వాళ్ళు చాలామంది చెప్తుంటారు పాకిస్తాన్ ముక్కలు అంటే, పాకిస్తాన్ నిజంగా మూడు ముక్కలుగా కావాలని అంటే ఈ balochistan అనే ప్రాంతం విడిపోతుంది అని చెప్పేసి ఇది లేటెస్ట్ అప్డేట్గా మనం చూస్తున్నాం. balochistan లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వ్యక్తులు కూడా భారతదేశం పాకిస్తాన్ మీద దాడి చేస్తుంది అని తెలియగానే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, ఆనందోత్సవాలతో ఉంటున్నారు. అది అక్కడి పరిస్థితి. ఈ రకంగా balochistan liberation army చేతిలో ఉన్నటువంటి balochistan కనుక ఒక ప్రత్యేక దేశంగా ఏర్పడితే అది భారతదేశం యొక్క విజయంగానే చెప్పవచ్చు. నిజంగా కూడా గతంలో కూడా మనం ఇక్కడ చూసినట్టయితే, గతంలో కూడా ఈ ప్రాంతం మనం మన పటంలో మనం చూస్తున్నాం, భారతదేశ పటంలో ఈ ప్రాంతం బంగ్లాదేశ్. ఈ బంగ్లాదేశ్ అనే దేశం అంతకుముందు ఈ బంగ్లాదేశ్ అనే ప్రాంతం అంతకుముందు కూడా భారతదేశము 1948లో 1947లో ఏదైతే భారత్ మరియు పాకిస్తాన్ అనే రెండు దేశాలుగా మతం ఆధారంగా విడిపోయిందో, మతం ఆధారంగా విడిపోయిన తర్వాత ఇది కూడా పాకిస్తాన్లో భాగంగానే ఉండే. పాకిస్తాన్లో భాగంగా ఉన్నటువంటి ఈ బంగ్లాదేశ్ను 1971లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు నాయకత్వంలో జరిగిన యుద్ధంలో ఈ బంగ్లాదేశ్కు విముక్తి మనం కల్పించినాం. ఈ బంగ్లాదేశ్కు విముక్తి ఎక్కడి నుంచి కల్పించినాం? పాకిస్తాన్ నుంచి. పాకిస్తాన్ ఎక్కడో దూరంలో ఉన్న పాకిస్తాన్ ఇంత దూరంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా చాలా అన్యాయం చేసింది. వీరిని కూడా వెనక్కి నెట్టేసింది. వీరికి సంబంధించిన హక్కుల విషయంలో, అభివృద్ధి విషయంలో వెనక్కి నెడితే మేము స్వతంత్ర దేశంగా ఉంటామనంటే స్వతంత్రం కల్పించిన దేశం భారతదేశం బంగ్లాదేశ్కి విముక్తి కల్పించింది. ఇప్పుడున్న పరిస్థితిలో మనం చూసినట్టయితే నెక్స్ట్ ఇక్కడ కూడా మనం చూసినట్టయితే సేమ్ అదే పరిస్థితి. ఈ balochistan కనుక మనం మద్దతు ఇచ్చినట్టయితే బలూచిస్తాన్కు విముక్తి కలిగితే balochistan అనే కొత్త దేశాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్న దేశం భారత్గా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మన పాలకులు ముందుకు వెళ్ళాలి. శత్రు దేశాన్ని నిర్వీర్యం చేయాలంటే ఈ రకమైన యుద్ధ నీతిని ప్రదర్శించి నిజమైన కోరిక వాళ్ళది, నిజంగా కూడా నిజమైన కోరికకు ధర్మానికి మద్దతుగా భారత్ నిలిచి బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా ఉంచాలని కోరుకుందాం.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.
Welcome to Z4 news. నేను మీ వంశీ కృష్ణగౌడ్. ఒక స్పెషల్ స్టోరీకి మళ్ళీ స్వాగతం. నిజంగా కూడా భారత్ పాకిస్తాన్ అనే యుద్ధానికి సంబంధించిన వార్తలు మనం రోజు చూస్తున్నాం. దాంట్లో కొత్తగా మనం చాలామందికి కొత్తగా ఉన్నటువంటి పేరు balochistan, balochistan liberation army. అసలు ఏమిటి balochistan? balochistan పేరు ఎందుకు వినిపిస్తుంది? అసలు పాకిస్తాన్ పక్కలో బల్లెం అని చెప్పేసి ఒక వార్త మనం చూస్తున్నాం నమస్తే తెలంగాణ దినపత్రికలో. పాక్ పక్కలో బలూచ్ బల్లెం, స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న వేర్పాటువాదులు, ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలని డిమాండ్, బిఎల్ఏ వరుస దాడులతో పాక్ సైన్యం ఉక్కిరి బిక్కిరి. ఇప్పటికే కీలక ప్రాంతాలు బలూచ్ చేతిలోకి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫోటో మనం చూస్తున్నాం ఒకటి. బలూచిస్తాన్కు స్వాతంత్రం ప్రకటిస్తున్న బిఎల్ఏ, బలూచిస్తాన్లో పాక్ జెండాలను తొలగించి balochistan జెండాలను ఎగురవేస్తున్న వేర్పాటువాదులు మనం చూస్తున్నాం. ఇక్కడ వేర్పాటువాదులు, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వేర్పాటువాదులు పాకిస్తాన్ జాతీయ జెండాలను ఆ దేశంలో కిందకి పెట్టేసి balochistan వాళ్ళకి స్వతంత్రంగా ప్రకటించాలని కోరుకుంటున్న balochistan దేశానికి సంబంధించిన జెండాలను ఎగరవేసే అప్డేట్ మనం చూస్తున్నాం. అసలు ఏమిటి balochistan? balochistan అంటే ఏంది, వాటి నేపథ్యం ఏంది అని మనం గమనించినట్టయితే ఇది మన భారత్ మ్యాప్.
ఇండియాకు ఆనుకొని ఇదంతా మనం చూసినట్టయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాకిస్తాన్ దేశం యొక్క మ్యాప్ను మనం చూస్తున్నాం. ఇదంతా పాకిస్తాన్. ఈ పాకిస్తాన్కి సంబంధించి ఈ కాషాయం రంగులో ఉన్నటువంటి ప్రాంతాన్ని బలూచిస్తాన్గా మనం అంటున్నాం. ఈ balochistan అనే ప్రాంతం ఇలా పాకిస్తాన్కు సరిహద్దుగా ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్కు మరియు ఇరాన్ దేశానికి ఆనుకొని ఉన్నటువంటి ఒక ముఖ్యమైన ప్రముఖమైన ప్రాంతం balochistan. ఈ balochistan నేపథ్యం ఏంది, balochistan liberation army ఏంది అని మనం గమనించినట్టయితే ఈ balochistan అద్భుతమైన